కదలాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రైట్ సార్, అభినవ్ గారు మరొకసారి మీ వద్దకు వస్తానండి. అప్పటిదాకా మరొకసారి జయవిందెల గారు వచ్చినారండి.
నమస్తే అండి.
యా, వింధ్యాల గారు, ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రత్యేకంగా ఈరోజు ఈ ఇప్పుడు సంబంధించిన నిమిష ప్రియకు సంబంధించిన చూస్తున్నాము.
నమస్తే.
గత అనేక రోజులుగా, అనేక అంటే నెలలుగా, అనేక అనేక నెలలు కూడా కాదు సంవత్సరాలుగా ఈరోజు అక్కడ అనామకునిగా బ్రతుకుతున్నాం నిమిష ప్రియ. అనేక మందిని ఈరోజు సహాయం అందించిన తర్వాత ఈరోజు తన నేరం చేయని నేరానికి ఉరిశిక్ష పదహారో తారీఖున ఆమెకు ఉరిశిక్ష విధించబోతున్నారు. ఈ నేపథ్యంలోనే మనం ఒకసారి చూసినట్టయితే ఎవరైతే అక్కడ స్పాన్సర్ ఎవడైతే ఉన్నాడో అతనికి సెక్సువల్గా హరాస్మెంట్ కాకుండా అనేక విధాలుగా అతనికి వేధించినప్పుడైతే ఎన్నిసార్లు మొరుబట్టుకున్నా కూడా మన ప్రభుత్వాలు కదిలకపోవడంతో ఈరోజు కేరళ సమాజం మొత్తం కదిలి వన్ మిలియన్ డాలర్ తయారు చేశారండి. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వాలతోని ఆశించకుండా తనకు తాను వాలంటీర్గా వన్ మిలియన్ డాలర్ వారైతే దియా అని చెప్తారు. అక్కడ ప్రాణానికి ప్రాణం అని చెప్తే ప్రాణానికి డబ్బులతోని కూడా సరిపడే డబ్బులు ఇచ్చేసి ఆలోచన చేసి అది కూడా చేశారు. కేవలం మాట సాయం, అధికారికంగా డిప్లొమాటిక్ టాక్స్ ఒకవేళ కనుక సక్సెస్ అయితే ఈరోజు మన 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 నిమిష ప్రియను రక్షించగలుగుతాం. ఈ విషయంలో ఎందుకు ప్రభుత్వం ఎందుకు చొరవ చూసుకుంటా లేదంటారు, మీరేమంటారు?
ఇక్కడ నిమిషప్రియాది విషయం దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న చట్టాలు బ్లడ్ మనీ అని ఒకటి ఉంది. ఎందుకంటే ఎవరికైతే ఉరిశిక్ష పడుతుందో ఆ ఉరిశిక్షను రద్దు చేసేటందుకు అక్కడ ఉన్నటువంటి చట్టాల ప్రకారము డబ్బు ఇస్తే ఆ ఉరిశిక్ష రద్దు అవుతుంది. అయితే గతంలో కూడా చాలా సందర్భాలలో ఇండియన్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి నిన్నగాక మొన్న కరీంనగర్ నుండి కూడా ఒక ఏడు ఏడెనిమిది మందిని రిలీజ్ చేసుకొని తీసుకురావడం జరిగింది.
యా
దీనిది ఏంటంటే మైగ్రెంట్స్ రైట్స్ కౌన్సిల్ అని ఒక ట్రేడ్ యూనియన్ ఉంది ఇంటర్నేషనల్ మైగ్రేషన్ మీద. ఈ మైగ్రేషన్ వాళ్ళు వాళ్ళు ఇంతకుముందు నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఈ ఇక్కడ ఉన్న ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఉన్నటువంటి జయశంకర్ గారికి, తర్వాత కేరళ గవర్నర్, చీఫ్ మినిస్టర్, ఈ ఇండియన్ గవర్నమెంట్ అయినటువంటి అర్జున్ రామ్ మెఘలాయ్ ఎవరైతే మినిస్టర్ ఆఫ్ లా ఉన్నారో వాళ్ళకందరూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారట, దాన్ని ఫాలో అప్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి చట్టాల ప్రకారము ఉరి తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వన్ మిలియన్ రూపాయలు ఆమె కోసం కేరళలో ఉన్నటువంటి ఆమె సహచరులు కానీ సహోదరులు కానీ ఫ్రెండ్స్ కానీ ఇట్లా డబ్బు కూడగట్టేసి ఉంచారు అనేది ఒకటి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఇండియన్ గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి యెమెన్ ప్రభుత్వంతో మాట్లాడి అక్కడున్న చట్టాలని ఆపరేట్ చేస్తే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ ఇండియన్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ కేరళ ఈ రెండు కోఆర్డినేషన్ తోటి ఒకవేళ ముందుకు నడుస్తే ఇమ్మీడియట్ గా తను రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అక్కడున్న చట్టాల పట్ల ప్రభుత్వం అవగాహన తీసుకొని, ఇది ఇంకోటి నథింగ్ బట్ ఇప్పుడు యుఎన్ చార్టర్స్ కూడా ఏం చెప్తుందంటే ఐక్యరాజ్య సమితి కూడా ఇంటర్నేషనల్ మైగ్రేషన్ ఎక్కువగా పెరగడానికి కారణము దాని మీద వివిధ సందర్భాల సందర్భాలలో కూడా గుర్తు చేసింది. ఎందుకంటే వాళ్ళు ఇంటర్నేషనల్ మైగ్రేషన్ అవుతున్న క్రమంలో ఇక్కడ ఇండియన్ గవర్నమెంట్ కానీ అక్కడున్న గవర్నమెంట్ కానీ సంతకాలు చేసుకుంటాయి. ఆ సంతకాల దాని ప్రకారమే ఈ ఇంటర్నేషనల్ మైగ్రేషన్ అనేది మూవ్మెంట్ జరుగుతుంది. కాబట్టి ఆ సంతకాలను ముందు పెట్టుకొని ఇండియన్ గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్నటువంటి యెమెన్ గవర్నమెంట్ కానీ, యెమెన్ గవర్నమెంట్ కింద వీళ్ళందరూ వెళ్ళి పనిచేస్తున్నారంటే two hundred percent Indian government కానీ అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ తో కానీ ఒక అగ్రిమెంట్, ఇంటర్నేషనల్ అగ్రిమెంట్ అనేది ఉంటుంది. ఆ అగ్రిమెంట్ ప్రకారం కూడా ఈ రోజు ఇండియన్ గవర్నమెంట్ స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను అంటే Migrants Rights Council as a human rights defender గా నేను అడుగుతున్నది ఏంటంటే అసలు ఇండియన్ గవర్నమెంట్ ఎందుకు దీని పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉంది అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. అదే విధంగా కేరళ గవర్నమెంట్ ఈ రోజు ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్ ఎవరైతే విజయ్ పినరై ఉన్నారో తను చాలా లెఫ్ట్ మూవ్మెంట్ ఉంటూ ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత హ్యూమన్ రైట్స్ పట్ల కూడా ఒక బాధ్యతగా ఫీల్ అయ్యే వ్యక్తి, తను కూడా ఎందుకు చూస్తూ కూర్చున్నాడు అనేది కూడా ఇక్కడ ఒకటి మనకు అనుమానం వస్తుంది. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి గవర్నర్ కూడా ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ ఎవరైతే ఉన్నారో తను కూడా గవర్నర్ కూడా తన వంతు డ్యూటీ చేయాల్సిన అవసరం ఈ రోజు ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా state government central government coordination లో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇండియన్ గవర్నమెంట్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉన్నారో వాళ్ళు ఇమీడియట్ గా రియాక్ట్ కావాల్సిన అవసరం ఉందనేది కూడా నేను భావిస్తున్నానండి. దీనికి సహాయంగా ఈ మైగ్రెంట్స్ రైట్స్ కౌన్సిల్ వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను కూడా అంటే ఇండియన్ గవర్నమెంట్ ని ఇక్కడ మీరు మీలాంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉన్నారో వాళ్ళ మీద ప్రెజర్ చేయాల్సిన అవసరం ఉంది. సిక్స్టీన్త్ నాడు ఈమెను ఉరి తీయబోతున్నారు కాబట్టి ఆపించాల్సిన బాధ్యత కూడా మనలాంటి వాళ్ళందరి పైన ఉంది. అదే విధంగా at the same time external affairs minister ఎవరైతే ఉన్నారో కేరళ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఒక టైప్ లో వర్క్ చేయాలనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నానండి.
రైట్. అదే విషయంపై చంద్యాల గారు, ఇప్పుడు మనం ఒకసారి ఇప్పుడు మన ఒక విషయం ఏంటంటే, ఈ గతంలో ఇప్పుడు ఎక్కడైతే లా మినిస్టర్ ఉన్నారో అక్కడ కేరళ లా మినిస్టర్ కూడా మనం సంప్రదించడం జరిగింది. కాకపోతే అతను ఏమంటారంటే it is central government hand, the central government has to take initiate to bring her back అని చెప్పారు. అదే విషయంపై ఒకసారి మనం చూసినట్టయితే కురం గారు, ప్రస్తుతం మనం ఒకసారి ఇంతకుముందు సౌదీ అరబ్కు సంబంధించిన ఒక హాయల్ ప్రాంతంలో నిజామాబాద్కు సంబంధించిన ఒక వ్యక్తి లింగన్న అనే వ్యక్తి కూడా మరణశిక్ష విధించిన తర్వాత గహతానీ ఫ్యామిలీ అక్కడ ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ కమ్యూనిటీ ఉన్నారో వారిని ఆ దియా అని అదే డబ్బులు మరణశిక్షకు బదులు ఆ ఫ్యామిలీకి డబ్బులు ఇచ్చి ఆ గహతానీ ఫ్యామిలీ రక్షించింది కూడా చూశాం.
అవును,
లింగన్న ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మన నిజామాబాద్ జిల్లాలో అక్కడ ఇతను ఉన్నారు. కాబట్టి ఇలాంటి చర్యలు మీరు ఎందుకు చేయట్లేదు? ఎందుకంటే as a helping hand founder why don't you take initiate to rescue her?
డెఫినెట్ గా అండి. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అక్కడ ఉన్న ఏదైతే కేరళ గవర్నమెంట్ లా మినిస్టర్ ఏదైతే చెప్పారో వాళ్ళ డ్యూటీ ఏంటంటే మా దృష్టికి ఈ కేసు వచ్చింది కాబట్టి మీరు ఎక్స్టర్నల్ అఫైర్స్ ను ఆపరేట్ చేసి అక్కడ ఉన్న ఎంబసీ వాళ్ళని ఆపరేట్ చేయాలనేది స్టేట్ గవర్నమెంట్ ప్రై అంటే ప్రైమరీ బాధ్యత. వాళ్ళు లెటర్ అనేది రాయటం ఇంపార్టెంట్. తనకు తన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి పట్ల యెమెన్ ప్రభుత్వం ఈ విధంగా డెసిషన్ తీసుకుంది కాబట్టి మీరు వెంటనే దీన్ని దీని విషయంలో ఇంటర్వెన్ కావాలనేది వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ తరఫున ఒక లెటర్ కూడా రాస్తే బాగుంటుంది.
రైట్,
అసలు వాళ్ళ డ్యూటీ అది ఫస్ట్ ప్రథమ ప్రథమ కర్తవ్యం స్టేట్ గవర్నమెంట్ది.
ఎస్ ఎస్ ఇది
కాబట్టి నిజామాబాద్ నిజామాబాద్ కానీ కరీంనగర్ కానీ అక్కడ అప్పుడు గత ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్ ఉందో కేటీఆర్ ప్రత్యేకంగా అక్కడ వెళ్ళి చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి రావడం జరిగింది. దాంట్లో మైగ్రెంట్స్ రైట్స్ కౌన్సిల్ వాళ్ళు చాలా యాక్టివ్ పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు ప్లస్ కేటీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేటీఆర్ పర్సనల్ గా, తర్వాత గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, మహమ్మద్ అలీ ఎవరో తను కాంగ్రెస్ లీడర్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఆ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
yes
అంటే ఒక స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకొని అక్కడికి వెళ్ళి ప్రభుత్వంతో మాట్లాడడం కానీ కన్సర్న్ వ్యక్తులతో మాట్లాడడం కానీ ప్రథమమైనటువంటి నిర్ణయం అండి ఇది. కాబట్టి ఈ రోజు కేరళ గవర్నమెంట్ ఇమీడియట్ గా రియాక్ట్ కావాలి, సెంట్రల్ గవర్నమెంట్ ను ఆపరేట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
యా రైట్ మ్యామ్, ఇదే విషయంపై మరొకసారి మనం ఇప్పుడు మరొకసారి.